కుంభరాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మూడు శుభవార్తలు అనేవి వినబోతున్నారు. ఒంటరిగా మాత్రమే చూడండి. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కుంభరాశి వారు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అక్క, ఈ వీడియోస్ చెప్పే వాళ్ళందరూ కూడా నక్కతోక తొక్కినట్లే అంటారు, కొంతమంది ఏమో పట్టిందల్లా కూడా బంగారమే అంటారు. ఎంతవరకు నిజం అని చెప్పి చాలామందికి కూడా డౌట్ వస్తూ ఉంటుంది. కానీ నేను కొంత ఇన్ఫర్మేషన్ అనేది సేకరించానండి కుంభరాశి వారి గురించి. ఇందులో మీకు కావలసిన చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అసలు రియల్గా మాట్లాడుకుంటే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో రాలేదు అని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగ, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి చెప్పుకుందాం. చాలామంది కూడా అంటే చెప్తూ ఉంటారు కుంభరాశి వారి గురించి, ఇలా జరుగుతుంది, ఈ మూడు రోజుల్లో ఈ విధంగా ఉంటుంది, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, మీరు నక్క తోక తొక్కినట్లే అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారు. చూసే మీలాంటి అంటే కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసేవారు, వారు వచ్చి వీరేదో వీడియోల కోసం చెప్తూ ఉంటారు, ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ మన ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను చాలా చోట్ల సెర్చ్ చేసి ఈ కుంభరాశి వారి గురించి అసలు పూర్తి వివరాలు తెలుసుకొని చెప్తున్నానండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకున్న ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం దొరుకుతుంది. కాబట్టి మీరు ఫుల్గా చూడండి వీడియోని, అప్పుడే మీకు అసలు మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏ ఏ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితంలో మీరు కష్టాలను దాటుకొని సంతోషాల వైపు అడుగు వేయవచ్చు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తాయన్నమాట. చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ నేను ఇన్ఫర్మేషన్ సేకరించాను కాబట్టి ఇన్నిసార్లు మిమ్మల్ని అడుగుతున్నాను. కనుక వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మీలాగా కుంభరాశి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఇప్పుడు శని స్థానం ఎక్కడ ఉంది అని చెప్పి మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది.
ఏలినాటి శని ప్రభావం అనేది మొత్తం ఏడున్నర సంవత్సరాలు, ఇప్పటికీ ఐదు సంవత్సరాలు పూర్తయిపోయి ఆరవ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఓవరాల్గా చూసుకుంటే మీకు కుంభరాశి వారికి రెండున్నర సంవత్సరాలు ఇంకా శనితోటి మీరు అంటే ఏలినాటి శనితోటే ప్రయాణం చేయాలన్నమాట. కొంతమంది శని అనంగానే భయపడిపోతూ ఉంటారు. అమ్మో శని ఉన్నాడు మాకు లైఫ్లో, ఇప్పుడు మాకు అన్ని కష్టాలే, మేము ఏదనుకున్నా కూడా మాకు ఏవి జరగవు, మాకు అన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, ఈ సమస్యలు అనేవి మాకు ఈ రెండున్నర సంవత్సరాలు తప్పవు, మాకు ఏ పని అనుకున్నా కూడా ఆ పనులు వెనక్కి పోతాయి, మా చేతిలో డబ్బు కూడా నిలవదు, మాకు ఆరోగ్యం కూడా అనుకూలించదు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు శని మనతో పాటు ఉన్నారు అని అంటే. కానీ కుంభరాశి వారు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలే అసలు మెయిన్ విషయాలన్నమాట. కుంభరాశి వారు మనం వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. కుంభరాశి వారికి చాలా మంచి మనసు ఉంటుంది. వీళ్ళేమనుకుంటారు అంటే అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు, ఒకరు నాశనం అవ్వాలి అని చెప్పి అలా అనుకోరు. ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే వీరికి ఎవరైతే గతంలో అన్యాయం చేశారో, గతంలో వీరిని అలుసుగా చూశారో, గతంలో వీరితో అవసరాలు గడుపుకొని వీరి ప వీరిని పక్కకు నెట్టేశారో, ఈవెన్ ఇప్పుడు వారొచ్చి వీరితో మాట్లాడితే వీరు అవన్నీ మర్చిపోయి చాలా నార్మల్గా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అవసరమైతే వారికి మళ్ళీ మంచి చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించరు. అంత మంచి మనస్తత్వం ఉంటుంది కుంభరాశి వారికి. అంతేకాకుండా ఎన్నో రకాలైన సమస్యలను వీరు చిన్న వయసులోనే ఫేస్ చేశారు కుంభరాశి వారు. ఇప్పటికీ వీరికి వయసు ఒకవేళ థర్టీ ప్లస్లో ఉన్నట్టయితే కనుక థర్టీ ప్లస్లోనే సగం జీవితాన్ని చూసేశారు వీరు. అంటే కష్టాలు కానీ నష్టాలు కానీ, ఎవరు ఎటువంటి వారు, అసలు భవిష్యత్తులో మనతో ఏదుంటే మనకు ఎవరు విలువిస్తారు, మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే జనాలకి నచ్చుతాము, అసలు ఒకటి కాదు రెండు కాదు వీళ్ళకి ఏ టు జెడ్ మొత్తం లైఫ్ గురించి థర్టీ ప్లస్లో ఉన్న వారికి అయితే కుంభరాశి వారికి టోటల్గా అర్థమైపోతుంది అనమాట. అంత నాలెడ్జ్ని అయితే గెయిన్ చేస్తారు. ఈ నాలెడ్జ్ అనేది ఊరికినే రాలేదు. వీరు కొన్ని అనుభవాలని ఆధారంగా చేసుకొని, అనుభవాలు పాఠాలు నేర్పాయి కాబట్టి వాటి నుంచి తీసుకొని ప్రతి దాన్ని కూడా లైఫ్లో ఇంక్లూడ్ చేసుకొని అసలు ఫ్యూచర్లో ఎలా సెటిల్ అవ్వాలి అని కూడా వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక వీరికి కష్టం ఎక్కువ, చేసే పని పట్ల చాలా శ్రద్ధను పెడతారు, చాలా ఎఫర్ట్స్ని పెడతారు. చేసే పని వంద శాతం అయితే నూట ఇరవై పర్సెంట్ ఎఫర్ట్సే పెడతారని చెప్పి చెప్పొచ్చు. అంత డీప్గా వెళ్ళి కష్టపడిపోతారనమాట. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక ప్రతి మనిషిలో కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయ, ఎదుటివారు బాగుపడుతూ ఉంటే, అంటే ఇక్కడ బాగుపడుతూ ఉంటే అన్న పాయింట్ కాదు, ఎదుటివారు కొంచెం ఎదుగుతూ ఉంటే ఒక రకమైన మనం లేమే ఇలా అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అటువంటివన్నీ ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారికి కూడా ఉంటాయి. కానీ కుంభరాశి వారు వాటన్నింటినీ కూడా రియలైజ్ చేసుకుంటారనమాట. అబ్బా అచ్చా, ఇది కరెక్ట్ కాదు, మనం గురించి మనం ఆలోచించుకోవాలి, మన జీవితం మంది, ఉన్నన్నాళ్ళు మనం హ్యాపీగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి, ఎదుటివారి గురించి ఆలోచిస్తే అబ్బా మనకేమొస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారు మిగతా రాసుల వారితో పోల్చుకుంటే చాలా అంటే చాలా తెలివైన వాళ్ళని చెప్పి నేను చెప్తానన్నమాట. ఇక శనిదేవుడి విషయానికి వస్తే ఇప్పుడు వీరు ఏలినాటి శని యొక్క ప్రభావంలో మూడవ స్థానంలో ఉన్నారు. అంటే ఇక రెండున్నర సంవత్సరాలు శనితో వీరు ప్రయాణించాలన్నమాట. ఇక్కడ శనిదేవుడు అని చెప్పి మనం అంటున్నామంటే దేవుడే కదా. దేవుడు ఎప్పుడూ కూడా మనకు అన్యాయం చెయ్యరు. అంటే ఆ దేవుడు మనతో ఉన్నంతకాలం మనకు అదొక ధైర్యం ఉంటుంది. ఒక రకంగా మీకు చెప్పాలి అంటే ఏలినాటి శని ప్రభావం మొదలైన తరువాత ఎంతోమంది జీవితాలు ఆ ఏలినాటి శని ప్రభావంలో ఉన్నవారి జీవితాలే ఒక వెలుగు వెలిగిన వారు ఉన్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టిన వాళ్ళు ఉన్నారు, కోట్లు డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అనుకున్నవన్నీ కూడా దక్కించుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ ఏలినాటి శనిలోనే పెళ్లి పెళ్ళిళ్ళు కూడా జరుపుకునే వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పి వీళ్ళ లైఫ్ లాంగ్ బాధలు పడతారా చెప్పండి? అలా ఏమీ ఉండదు. భగవంతుడికి కావాల్సింది ఏంటి అంటే మనిషి నీతిగా నిజాయితీగా ఉండడం. అలాగే శని భగవానుడికి కూడా కుంభరాశి వారు నీతిగా నిజాయితీగా ఉండడం. అలా ఏంటి మేడం అలా చెప్తున్నారు మీరు, మేము నీతిగా నిజాయితీగా ఉండడం లేదా అని అంటే, అలా నీతిగా నిజాయితీగా ఉంటున్నారు కాబట్టే మీరు ఇప్పటికి ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా మీ జీవితంలో కాస్తో కూస్తో మంచి జరుగుతుంది అంటే మిమ్మల్ని కాపాడుతుంది ఆ నీతి నిజాయితీయే. మనిషి కర్మలు అనేవి ఏ జన్మలో చేసుకున్న కర్మలు అనేవి ఆ జన్మలో అనుభవించాల్సిందేనండి. ఇటు మంచి కర్మలైనా కానీ ఇటు చెడు కర్మలైనా కానీ మనిషి జీవితంలో మంచి చేస్తే మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఏలినాటి శనిదేవుడు మనతో ఉన్నంత కాలం తర్వాత అయినా కానీ గుర్తుంచుకోండి, మనం మంచి కార్యాలు మాత్రమే చేయాలి. ఎదుటి వారికి దానాలు చేయడం, ఎదుటి వారి యొక్క చెడుని మనం కోరుకోకుండా ఉండడం, ఎదుటి వారికి మంచి చేస్తూ ఉండడం, ఆపదలో ఉన్నప్పుడు మనం పక్కకి తప్పించుకోకుండా మనకు చేతనైనంత సహాయమైనా కానీ చేయడం, ఎదుటివారు ఆకలితో ఉన్నప్పుడు ఒక పూట ఒక ముద్ద అన్నం పెట్టడం, ఇటువంటివన్నీ దానం అనేది మన పాపాలను దూరం చేస్తుంది. దానం మన కర్మలని దూరం చేస్తుంది. దానం మన జాతక దోషాలని దూరం చేస్తుంది. దానం మనం ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. దానం మనకి ప్రశాంతతని కలిగిస్తుంది. ఒక్క దానం అనేది మన జీవితంలో కొన్ని మిరాకిల్స్నే చేస్తుందన్నమాట.
అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం ఉంది అని చెప్పి మీరు ఇబ్బంది పడకుండా మంచి చేస్తే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందనమాట. కొంతమందిని గమనించినట్లయితే చాలా పెద్ద కోటేశ్వరులు, అసలు వారికి డబ్బుకు దిగులే ఉండదు, కానీ రూపాయి దానం చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. మరి కొంతమంది దగ్గర అసలు ఏ పూటకు ఆ పూట తెచ్చుకొని తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పది రూపాయల్లోనే కనీసం రెండు రూపాయలైనా దానం చేస్తారు. అబ్బా ఏముందిలే కానీ మనం తింటున్నాంగా, వాళ్ళు కూడా మనుషులేగా, అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలా పది రూపాయలు ఉన్నోడు సుఖంగా బతుకుతాడు, మనశ్శాంతిగా బడు బ్రతుకుతాడు. వాడు పడుకోగానే వాడికి హాయిగా నిద్ర వచ్చేస్తుంది, చక్కగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నవ్వుతాడు. కానీ కోటేశ్వరుడికి పడుకుంటే నిద్ర రాదు, మనశ్శాంతిగా ఉండలేడు, ప్రశాంతత ఉండలేదు, ఒంటి నిండా జబ్బులుంటాయి. వీటన్నింటికి కూడా కారణం పాపాలు పుణ్యాలేనండి. నమ్మినా నమ్మకపోయినా కానీ వీటి మీదే మన జీవితాలు అనేవి నడుస్తాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ కొంచెం కొంత తెలుసుకోండి. ఇప్పటికే చాలా నాలెడ్జ్ తెలుసు కుంభరాశి వారికి. చాలా వరకు గతంలో కొంత ఈర్ష్య అసూయ మనసులో ఉన్నప్పటికీ కూడాను చాలా మారారు అని చెప్పే చెప్పుకోవచ్చు అనమాట కుంభరాశి వారు. కాబట్టి కుంభరాశి వారు కొంచెం దానాలను చేస్తూ ఉండండి. కొంచెం ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టండి. వారానికి ఏడు రోజులు ఉంటాయి. ఏడు రోజుల్లో ఒక్కరోజు దానం చేసే కార్యక్రమం పెట్టుకోండి. తనకు మాలిన ధర్మం పనికిరాదు అని చెప్పి మనకి వెనకటి నుంచి సామెత ఉంది, మన పెద్దలు చెప్పారు. మనకి లేకుండా దానం చేయకూడదు, గుర్తుంచుకోండి. పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయే దానం చేయండి, తొమ్మిది రూపాయలు మీరే వాడుకోండి, ఒక్క రూపాయే దానం చేయండి. ఇక కుంభరాశి వారు డబ్బుకి సంబంధించి ఎన్నో అవమానాలను చూశారు గతంలో. వీరికి డబ్బు లేదు అని చెప్పి గతంలో, వీరికి కుటుంబ పరిస్థితులు బాగోలేదు అని చెప్పి కొంచెం జనం చులకనగా చూడటం, బంధువుల్లోనే కొంచెం తక్కువగా చూడటం, వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువని ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఎన్నో చూశారు. కాబట్టి వీరికి డబ్బు సంపాదించాలి అనే తపన ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగాలలో మీకు ఫస్ట్ శుభవార్త ఇదేనన్నమాట. మూడు శుభవార్తలు అని చెప్పి చెప్పాను కదా, మీకు ఈ మూడు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మీరు బాధపడాల్సింది ఏమీ లేదండి. డబ్బు సంపాదించుకోవడం కోసం ఎవరికి అన్యాయం చేయకుండా న్యాయంగా సంపాదించుకోండి. మీకు ఎంత డబ్బు వస్తుందో అసలు చెప్పలేము. ఈ రెండున్నర సంవత్సరాల్లో కోటేశ్వరులు కూడా అవ్వచ్చు మీరు. అంతటి అదృష్టం మీకు శని భగవానుడు వెళ్తూ వెళ్తూ ఇచ్చెళ్తాడు. శని భగవానుడు ఎవరిని కూడా అన్యాయం చేయరండి. వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా మనకి ఏలినాటి శని ప్రభావం ఉన్న సమయంలో మేము ఇంత సంపాదించాము, ఇంత అదృష్టం మాకు పట్టింది అని చెప్పి చెప్పుకునేలా చేస్తాడనమాట శని భగవానుడు. అంతటి గొప్ప దేవుడు అనమాట. కాబట్టి ఈ అదృష్టాన్ని మిస్ చేసుకోకండి. ఇక మూడు రోజుల విషయానికి వస్తే మీరు వినబోతున్న మొదటి శుభవార్త మీకు చేస్తున్న బిజినెస్లో మీకు బాగా కలిసి రాబోతుంది. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళు ఉంటారు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఉంటారు. రకరకాల మన పొట్టకూటి కోసం ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం అనేక రకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు. మీరు ఏ బిజినెస్ చేసినా కూడా కుంభరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది అనమాట. కాబట్టి మీకు ఇప్పుడు సమయం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయాన్ని కొంచెం తెలివిగా వాడుకునే ప్రయత్నం చేయండి. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్, రాసి పెట్టుకోండి. ఇక మీరు ఆ యొక్క పెట్టుబడులు పెట్టే విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోండి. ఇక ఈ మూడు రోజుల్లో మీకు ప్రయాణం తగులుతుందా అంటే ఎటువంటి ప్రయాణాలు అనేవి తగలవు. ఒకవేళ వచ్చినా కూడా అవి బిజినెస్కి సంబంధించి వాటి వల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీరు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులకు పరంగా ఇది రెండో గుడ్ న్యూస్. మీరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉన్నారు, రాసే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ రాసేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఆ యొక్క రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది వినలేదు ఇప్పటికిది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీరు ఎన్నో విషయాల పట్ల జ్ఞానాన్ని సంపాదించుకొని ఉన్నారు ఇప్పటికే. కాబట్టి మీకు డబ్బు ఎంతవరకు డబ్బుకు విలువ ఇవ్వచ్చు, మనుషులకు ఎంతవరకు విలువనివ్వచ్చు, మనకి మనం ఎంతవరకు విలువనిచ్చుకోవచ్చు, వీటన్నింటినీ కూడా అనుభవాలను ఆధారంగా తీసుకొని మీకు ప్రశాంతత అనేది ఏర్పడబోతుంది. మానసిక ప్రశాంతతకు ఆరోగ్యానికి మించిన అదృష్టం మరొకటి లేదండి. అది మీకు ఇప్పుడు కలగబోతుంది. ఆరోగ్యం అనుకూలించబోతుంది, మానసిక ప్రశాంతత అనేది రాబోతుంది. ఈ మూడు రోజుల్లో మీరు వినబోయే శుభవార్త అనమాట. ఇది మూడు రోజులు కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు వినాల్సిన మూడు శుభవార్తలు అయితే ఇవేనండి. ఇక విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తల గతంలో కొన్ని గొడవలు వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకొని రియలైజ్ అయిపోయి ఇవన్నీ ఇంకా అనవసరం గొడవలు అని చెప్పి సర్దుకుపోయి సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతాన పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చినప్పటికీ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, సర్దుకుపోతారు. ఈ మూడు రోజులు కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొంచెం బిజీగా ఉంటారు ఈ మూడు రోజులు. ఆ బిజీ కూడా ఒక రూపాయి కోసమేనమాట. కాస్త ఆరోగ్యాన్ని చూసుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి కొంచెం టైంకి తినడం, టైంకి పడుకోవడం, టెన్షన్ ఎక్కువగా పడకుండా, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకుండా హ్యాపీగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేసుకోండి. మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుందన్నమాట. ఇక మీరు ఈ రెండున్నర సంవత్సరాల గురించి ఎటువంటి దిగులు భయం పడాల్సిన అవసరం లేదు. మీరు మంచి చేస్తే మీకు ఖచ్చితంగా భగవంతుడు మంచే ఇస్తారనమాట. మీకున్న దా దరిద్రాలన్నీ కూడా పూర్తవుతా అంటే దూరం అవుతాయి మీరు చేసే దానాల వల్ల. కాస్త దానం చేస్తూ ఉండండి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. కాస్త విభూదిని ధరించడం, ప్రతిరోజు కూడా కాస్త స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకొని స్నానం చేయడం, కొంచెం విభూది నాలుక మీద పెట్టుకొని ప్రసాదంగా స్వీకరించడం, దీనివల్ల మీ మీద ఉండే దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారండి, చూడటానికి చాలా బాగుంటారు. దీనివల్ల కొంచెం వీరికి నరదిష్టి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాస్త నరదిష్టి అనేది తొలగిపోతుంది, కొంచెం మంచిగా ఉంటుందన్నమాట. ఇక ప్రతి శుక్రవారం మంగళవారం నిత్య దీపారాధన నూనెలు అంటే ఆ దీపం వెలిగించే దీపంలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలకుని కానీ వేసి దీపం వెలిగించడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇక ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఎవరితో కూడా ఎక్కువగా కాంటాక్ట్లో ఉండవద్దు, ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు. స్నేహితులు అని చెప్పి కాంటాక్ట్లో ఉండొద్దంటే ఇదే అర్థం అన్నమాట. మీ యొక్క ప్రతి పర్సనల్ విషయాలు ఇతరులతో షేర్ చేసుకోమాకండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఎవరో ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. కానీ మనం షేర్ చేసుకున్న మన బాధని ప్రతి పది మందికి వాళ్ళు టైంపాస్కి చెప్పుకోవడానికి వాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండి మీ విషయాలు మీ దగ్గరే పెట్టుకొని కుటుంబంతో కొంచెం డిస్కషన్ చేసుకుంటే ఆ బాధలు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. అంతే తప్ప నలుగురితో చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, చాలా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులు అయితే గడిచిపోతాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి నాకు. మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.